ముందుగా సమస్త గురుమండలికి నా హృదయపూర్వక ఆత్మ ప్రణామాలు. అలాగే ఆది శంకరాచార్యుల వారికి నా హృదయపూర్వక ఆత్మ ప్రణామాలు. అలాగే ఎల్లంరాజు శ్రీనివాసరావు గారికి నా హృదయపూర్వక ఆత్మ ప్రణామాలు. అలాగే బ్రహ్మర్షి పితామహ పత్రిజీ సార్కి, అలాగే వంశీకిరణ్ గురువు గారికి హృదయపూర్వక ఆత్మ ప్రణామాలు. ఇంత చక్కటి ప్లాట్ఫామ్ని ఇచ్చి నిరంతరము మేము సజ్జన సాంగత్యంలో ఉండేలాగా మాకు ప్రోత్సహిస్తూ మాకు ఈ మూమెంట్ ద్వారా ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు సద్గురు మూమెంట్కి, ఆ సద్గురు మూమెంట్ని ఇచ్చినందుకు వంశీకిరణ్ గురువు గారికి హృదయపూర్వక ఆత్మ ప్రణామాలు మరొక్కసారి. అలాగే వింటున్న మీ అందరికీ నా కృతజ్ఞ కృతజ్ఞతలు ఫ్రెండ్స్. అలాగే ప్రశ్నోపనిషత్తు ప్రశ్నోపనిషత్తుకు నా హృదయపూర్వక ఆత్మ ప్రణామాలు. ప్రశ్నోపనిషత్తు ఋషి మనకు జ్ఞానాన్ని అందించడానికి ఇవాళ నుంచి ముందుకొచ్చారు. సో కఠోపనిషత్తు ఇచ్చిన జ్ఞానంలో మరింత వివరంగా ఆ జ్ఞానాన్ని విశదీకరించి మనకు అర్థమయ్యే రీతిలో మరింత ముందుకు వచ్చారు ప్రశ్నోపనిషత్తు ఋషి. సో కఠోపనిషత్తు చక్కగా వినండి, అది వింటే ఇది ఇంకా చక్కగా అర్థమవుతుంది. ఓం నమో గురుభ్యో నమః. సాధనా మార్గం ఏమిటి అని అడిగితే మనసు ఒకటేనండి సాధనం, మరేదీ లేదు. మీ శరీరము పనికిరాదు, మీ ప్రాణము కాదు, మీ ఇంద్రియాలు కాదు. మీ శరీరంలోనే ఉన్నది ఒకటి సహాయం చేసే ఆ పరికరము, దానికి మనస్సు అని పేరు. మరేదైనా ఉందా దానికి తోడ్పడేది అంటే? అది మీరు ఇంకా ప్రశ్నించాల్సిన అవసరం లేదు. మనస్సే అని తెగేసి చెబుతూ ఉన్నాము. మనస్సే, మరేది కాదు. ఆ మాటలోనే ఉంది ఆ మర్మము. మీరు బాగా గ్రహిస్తే అదేమిటి అంటే కర్మ పనికిరాదు. ఎందుచేత? కర్మ శరీరంతో చేస్తావు, మంత్రము నోటితో జపిస్తావు. చూసారా, ఇదంతా శరీరమే. మనసైవ అని ఎప్పుడైతే నువ్వు అన్నావో కర్మ మార్గానికి మనము నీళ్లు వదులుకోవడమే. దాని ద్వారా చస్తే నీవు మోక్షాన్ని ఆశించలేవు. మరి శరీరమంతా పక్కన పెట్టు, మరొకటి ఉన్నది, అది మనస్సు. అది శరీరంలో ఉన్నా కూడా శరీరంతో సంబంధం పెట్టుకుంటేనే ఉంటుంది, శరీరంతో సంబంధం పెట్టుకోకపోతే పోతుంది. సవికల్పమైతే దానితో సంబంధము, నిర్వికల్పమైతే అది ఆత్మ పార్టీకి చెందిన మెంబరు. కనుక శరీరాన్ని వదిలేసి ఉండగలదు. అలా ఉండగలదు అని చెప్పడానికి నిదర్శనము నీ స్వప్నమే అని అన్నారు. స్వప్నంలో ఎక్కడికి వెళ్ళిపోయావు? శరీరాన్ని వదిలేసి నువ్వు వెళ్ళిపోయావు.
ఇంకా దేవుడు మేలు చేస్తే సుషుప్తి అండి, అసలు ఏదీ కనిపించలేదు, ప్రపంచాన్ని వదిలేసి నువ్వు పోయావు. సుషుప్తిలో ప్రపంచంను వదిలేసిపోయావు, పిండాండాన్ని బ్రహ్మాండాన్ని రెండింటిని వదిలేసిపోయావు. ఎప్పుడు అంటే సుషుప్తిలో. మోక్షంలో అయితే అసలు లయమే అయిపోతున్నావు. ఇక్కడ వదిలేసిపోయావు, అక్కడ నువ్వు లయం చేసుకున్నావు. వదిలేసిపోయినా ఉంటుంది, లయం చేసుకుంటే పోతుంది. కనుకనే సుషుప్తికి మోక్షానికి ఒక చిన్న పొర, లేయర్ అంతే తేడా. మైనస్ అయితే సుషుప్తి, ప్లస్ అయితే మోక్షము. ఇది విషయం. కనుక ఇప్పుడు కఠోపనిషత్తు మనకు ఏమని ఇక్కడ నిష్కర్ష చేసి చెప్పింది అంటే, బాబు నీవు శరీరము అది జాంతానై, దాంతో ఏదో పని చేసి సాధిద్దాము అని అనుకుంటూ ఉన్నావా మోక్షాన్ని? నీ కర్మ తీసి ఆవతల పారే. మరి నీవు దగ్గర పెట్టుకోవలసిన విలువైన పరికరము నీ మనస్సు నీ దగ్గరే ఉంది, కానీ నువ్వు గుర్తించలేదు. కనుక మనసు చేతనే ఈ ఆత్మతత్వాన్ని నీవు పొందవలసి ఉంటుంది, వేరే మార్గము లేదు ఇంతకు తప్ప. సో ఈ మనసు చేతనే నువ్వు సాధించవలసి ఉంటుంది అని కఠోపనిషత్తు ఘంటాపదంగా చెప్పింది. ఇప్పుడు దీని మీద ఒక పెద్ద ప్రశ్న ఏమిటి అంటే, మనసు చేతనే అన్నారు, బాగానే ఉంది, సాధించడము అని అంటున్నారే, ఏమిటి దాని అర్థము? దేన్ని సాధించాలి? ఆత్మస్వరూపాన్ని. ఇంకేదైనా సాధించగలవేమో గాని ఆత్మను సాధించడం ఏమిటి? ఆత్మ అంటే మీరేనని చెప్పారు కదా, మాకు సర్వవ్యాపకమైన శుద్ధ చైతన్యమే అని చెప్పారు కదా, అది మన స్వరూపమే అన్నారు కదా. మన స్వరూపము అంటారు, సర్వవ్యాపకము అంటారు, మనకంటే వేరుగా ఎక్కడా లేదు అని అంటారు. దాన్ని మనం ప్రయత్నం చేసి పట్టుకోవాల్సిన ప్రయత్నము ఏమి వచ్చింది చెప్పండి? సర్వత్రా ఉంది అన్నారు కదా, సర్వవ్యాపకము అన్నారు కదా, అది మనమే అని చెప్పారు కదా, మరి దాన్ని ప్రత్యేకించి పట్టుకోవాల్సిన అవసరం ఏమొచ్చింది అని ప్రశ్న వేస్తున్నారు. ఏదైనా మనము ఒకటి పొందాలి అంటే ఇక్కడ రెండు మార్గాలు ఉంటాయి. అది లేనిది అయితే తయారు చేసుకుని దగ్గర పెట్టుకోవాలి, ఫస్ట్ వన్. సెకండ్ వన్, ఉన్నది అయితే ఎక్కడో ఉన్నదాన్ని దగ్గరకు తెచ్చుకోవాలి, ఇది రెండవది. ఇప్పుడు ఒక బంగారపు గొలుసు నాకు కావాలి అని ఒక కోరిక పుట్టింది. అది నేను బంగారము కొని వాడికి ఇచ్చి చేయించుకోవడమే జరగాలి, లేదా అంతకుముందు రెడీమేడ్గా ఉంటే దగ్గరకు తెచ్చుకోవాలి, అంతకుముందు రెడీమేడ్గా లేకపోతే కొత్తగా సృష్టించుకోవాలి. ఈ రెండే అనుభవానికి వచ్చేటటువంటి మార్గాలు, ఇంకా మరొకటి లేదు. ఇప్పుడు చెప్పండి, ఇందులో ఏ మార్గం నువ్వు అవలంబించాలి అంటారు?
ఆత్మస్వరూపాన్ని అవలంబించాలి అంటే రెండు ఫెయిలే. ఎలాగా? కొత్తగా సృష్టించుకోవాలన్న ఆత్మనేమైనా మనము కొత్తగా సృష్టించుకోవాలన్నా? మరి బంగారు గొలుసు అయితే నువ్వు సృష్టించుకోవాలి, తయారు చేసుకోవాలి. కానీ ఆత్మ నువ్వు సృష్టించుకోవాలనా? అది తయారు చేయించుకోవాలి అంటే అంతకు ముందు లేదనే కదా. అంటే కొత్తగా తయారు చేసుకోవాలి అంటే నువ్వు అంతకు ముందుకు లేదనే కదా ఆత్మ. మరి కొత్తగా తయారు చేసుకునేది నిత్యమా సత్యమా అది? మరి ఎప్పటికైనా ఉండే పదార్థమేనా అది? ఏది తయారవుతుందో అది నశిస్తుంది కదా. ఒకటే మాట, యోగము వియోగము, ఉత్పత్తి వినాశనము, షడ్భావ వికారాలు అవి ఉన్నాయి. మొదటిది జాయతే, చివరిది వినశ్యతి. ఏది సృష్టి అయితే అది లయమై తీరుతుంది. నీ అనుభవమే చెప్తుంది నీకు. ఆత్మను కూడా సృష్టిస్తున్నావు అంటావు. అప్పటికి ఆత్మకు అనాత్మకు తేడా ఏమిటి అని అడుగుతారు. అనాత్మకు ఏమిటి అడ్రస్సు చెప్పారు. ఏది సృష్టి అవుతుందో, ఏది కొంతకాలము ఉంటుందో, ఏది చివరకు నశిస్తుందో అదండి అనాత్మ ప్రపంచం అని చెప్పాము. మరి ఆత్మకు కూడా అదే గతి పట్టింది. సృష్టి అవుతుంది అన్నావు. సృష్టి అవుతుంది అంటే స్థితి లయ, ఇవి ఇవి చెప్పు ఫస్ట్. స్థితి లయ. అప్పుడు ఈ మూడు భావ వికారాలు ఉంటే అది ఆత్మ ఎలా అవుతుంది? కనుక ఫస్ట్ వన్ వీగిపోయింది. మీరు సూచించిన రెండవ సాధనా మార్గంలో ఒక సాధనా మార్గము పనికి రావట్లేదు. తయారు చేసుకునేది కాదు, ఆత్మను తయారు చేసుకునేది కాదు. ఇక సాధన ఏమిటి? ఇక రెండవది ఏమిటి? ఉన్న పదార్థమే అలా చెప్పండి, ఒప్పుకుంటాము. అంటే ఆత్మను నీవు తయారు చేసుకోకుండానే తయారై ఉన్నది. దీనికి స్వతసిద్ధము అని పేరు, స్వయంభూ అని పేరు. తన పాటికి తాను ఉన్నది. అయితే మా ప్రశ్న వినండి. తన పాటికి తాను ఉన్నప్పుడు మనము ఇక సాధించడము దేనికి? తన పాటికి తాను ఉన్నప్పుడు మనం ఇక సాధించడము దేనికి? ఇది ఇంకా ఆశ్చర్యంగా ఉంది. అదేంటండి, మీరు ఇప్పుడే చెప్పారు కదా, లాకర్లో ఉన్న దండ చేతికి తీసుకొని మెల్లో వేసుకోవటము అనే మార్గం చెప్పారు కదండి, అలాంటిదేనేమో. పిచ్చివాడా, అదంటే బంగారపు గొలుసు ఒక చోట ఉంటే మరో చోట ఉండదు. బాగా విను మా పాయింట్.
చంద్రమండలానికి వెళ్ళారు, రాకెట్ తయారు చేసుకునే దానిలో కూర్చొని రాకెట్ని తయారు చేసుకుని కూర్చుని అందులో వెళ్ళారు. అది సాధనే, అది ప్రయత్నమే. వాడు ప్రయత్నం చేయకుండా అక్కడికి వెళ్ళలేదు. అయితే ఎందుకు చేయవలసి వచ్చింది ప్రయత్నము? చంద్రమండలము లేక కాదు, స్వతసిద్ధము. అంటే అర్థం తెలిసిందా ఇక్కడ? అంతకు ముందే అది మరి ఆ మండలము మీరు ఎందుకుగాను వెళ్ళవలసి వచ్చింది ఆ మండలానికి? చాలా దూరంగా ఉంది కాబట్టి అక్కడికి వెళ్ళవలసి వచ్చింది. ఎన్ని మైళ్ళు కదండి అవి, ఎన్ని లక్షల మైళ్ళు అది. నీవెక్కడ ఉన్నావు? ఇక్కడ ఎక్కడ భూమండలం మీద ఉన్నావు. కనుక నీవు అక్కడికి వెళ్ళాలి. వెళ్ళడానికి దూరం అనేది ఉంది కాబట్టి మధ్యలో అవకాశం ఇక్కడ ఇచ్చింది. అది రాకెట్ ప్రయాణం చేయడానికి అర్థమైంది కదా. అలాగే ఇప్పుడు ఆత్మ ఎక్కడో ఉంటే ఇప్పుడు మన జిడ్డు అంతా వదిలించే మాట వస్తుంది. ఎక్కడో వెంకటేశ్వర స్వామి ఉంటే నీవు అక్కడికి వెళ్ళి చూడాలి. అర్థమైందా? అంటే దేవుడు ఎక్కడ ఉన్నాడు? ఇక్కడ లేడు. నీవు ఉన్న చోటు నుండి తిరుపతికి వెళ్ళాలి, అవసరమే. ఈ గదిలోనే ఉంటే అమ్మవారు ఏ దేవుడిని అయితే నీవు ప్రయత్నం చేసి పట్టుకోవాలో ఇప్పుడు తెలిసింది కదా. ఇప్పుడు నీవు ప్రయత్నం చేసి పట్టుకోవాలి పట్టుకోవాలి అనుకుంటున్న దేవుడు దేవుడు కాదు. నీవేం బాధపడుతున్నావా ఇలా చెప్తుంటే? అయితే ఇంకొక మాట నేను చెప్తాను. అతను దేవుడే, అతను దేవుడు కాదు అన్నా, మళ్ళీ అతను దేవుడే అన్నా. జాగ్రత్తగా విను. అతను అనలేదు, అతను అన్నా, అతనే అనలేదు అంటే అర్థము మిగతా చోట్ల కూడా ఉండి అక్కడ కూడా ఉన్నాడు అని ఒప్పుకో. తిరుపతిలో లేడు అంటలేను, తిరుపతిలో కూడా ఉన్నాడు అని అంటూ ఉన్నాను ఆ మాట. అలాగే ఇప్పుడు ఎక్కడున్నాడండి అంటే సర్వత్రా ఉన్నాడు. సర్వత్రా ఉన్నప్పుడు తిరుపతిలో ఉండాడా? మరి ఉంటాడు కదా తిరుపతిలో కూడా. సరే, ముస్లింలు చేసే పొరపాటు ఏంటంటే దేవుడు సర్వత్రా ఉన్నాడు, సర్వత్రా ఉన్నాడు అంటే నిరాకారమైపోయాడు, సో ఇక కనపడడు అని. హిందువులు చేసే పొరపాటు ఏంటంటే అక్కడే ఉన్నాడు అని, అంటే ఒకే చోట ఉండడం, ఒక చోటే ఉండడం. అంటే నిరాకారంను పట్టుకొని సాకారంను దూరం చేసుకుంటున్నారు ముస్లిమ్స్. మనమేమో సాకారం సాకారము అని పట్టుకొని కూర్చొని నిరాకారాన్ని దూరం చేసుకున్నాము. ఇద్దరము బేవకూఫ్లమే.
ఆస్తికులు నాస్తికులు ఇద్దరు దొంగలే. ఉన్నదాన్ని చూడలేక, చూసే ఓపిక లేక లేదంటాడు నాస్తికుడు. నేను అంగారక గ్రహం లేదంటే ఎలా ఉంటుంది చెప్పండి? బ్లాక్ హోల్స్ లేదంటాను, నాకు కనిపించలేదు కాబట్టి. అలాగే పరమాత్మ కనిపించలేదు, అందుకని లేదంటాడు వాడు. ఆ ఆస్తికుడు దొంగనే. మరి ఏమిటి అంటే చూడకుండానే ఉన్నాడు అని అంటాడు. ఉన్నాడు అన్నప్పుడు నీకు ఉన్నట్టు ఎక్కడైనా కనిపించాడా? ఏమీ కనిపించలేదు. అంటే నీవు నాస్తికుడివే. చూడనంత వరకు ప్రతి ఒక్కడు నాస్తికుడే. చూస్తే ఆస్తికుడు. చూసిన ఆస్తికుడు ఎవడు అంటే అద్వైతి. చూడని నాస్తికుడు ఎవడు అంటే ఆస్తికుడు, నాస్తికుడు, హేతువాది, భౌతికవాది, ప్రతివాడు నాస్తికుడే. అలాగే ఒక పెద్ద పొజిషన్ వచ్చి పడ్డది. ఇది ఆత్మ తెలుసుకోండి. ఒక చోట ఉంటే మరొక చోట లేని పదార్థం కాదు. నీ ప్రతిజ్ఞ ఏమిటి? సర్వత్రా వ్యాపించి ఉన్నాడని నీవు ప్రతిజ్ఞ చేశావు. సర్వత్రా ఉన్నదాన్ని నీవు పొందటమేమిటి? లాకరులో ఎక్కడ ఉన్నది చెయ్యి పెట్టి నువ్వు గొలుసు లాక్కోడానికి నీవు ఇప్పుడు సాధన మార్గము ఎగిరిపోయింది. రెండే సాధన మార్గాలు, రెండిటిలో దోషం చూపించాడు. ఇప్పుడు చూపిస్తే ఇక ఏం సాధన? ఏం సాధన చేయకుండా ఉందామని అంటే కఠోపనిషత్తు ఏమంటున్నది? మనసు చేతనే దాన్ని సాధించి పట్టుకోవాలి, వెనక్కి తీసుకో. కఠోపనిషత్తు ఏమిటి ఆ మాట? విరుద్ధంగా ఉంది. సాధన చేయడానికి అవకాశం లేకుండా ఉన్న పదార్థము అది. అలాంటి దాన్ని మనసుతో పట్టుకోవడమేమిటి? ఇదండి ప్రశ్న. ఇప్పుడు ఈ ప్రశ్నకి సమాధానము రావాలి మనకి. మీరు అలా ఉండండి, నేను సమాధానం ఇస్తాను అని మనకు ముందుకు వచ్చింది మరొక ఉపనిషత్తు. దాని పేరు ప్రశ్నోపనిషత్తు. ఈ ప్రశ్న మీరే కాదండి, మీరు ఒక ఆఫ్టర్ ఆల్ మహర్షులకే వచ్చింది ఈ ప్రశ్న అని ఉపనిషత్తు చెప్తోంది. అంటే ఒరే, ఈ ప్రశ్న మనకే కాదురా, పెద్దవాళ్ళకి కూడా వచ్చింది. మనమెవరము? మనము ప్రశ్న వేయడంలో ఏమాత్రం మనం పొరపాటు లేదు. మహర్షులే వేసినప్పుడు మనకేమట? కనుక ప్రతివాడి మనసుకు వచ్చే ప్రశ్నే ఇది. భయం లేదు. మరి ప్రశ్న కాదు ఇప్పుడు ముఖ్యము, సమాధానం కావాలి మాకు అని అంటే ఒక ప్రశ్న కాదు ఇది, ఆరు ప్రశ్నలు ఇది. మహర్షుల్లాంటి వాళ్ళకే మా ఇక్కడ వచ్చాయి.
అంటే వారు మహర్షులే కానీ బ్రహ్మర్షులు కాదు కదా. బ్రహ్మర్షి తత్వాన్ని చూసేవాడు బ్రహ్మ ఋషి. బ్రహ్మతత్వాన్ని చూస్తాడు అతను. ఋషి అంటే దర్శించేవాడు, ఊరికి శ్రవణం చేసేవాడు అని కాదు. విశ్వామిత్రుడు గాయత్రిని దర్శించి లోకానికి బోధించాడు, అంతేగాని శ్రవణం చేసి కాదు. ఆయన దర్శించిన దాన్ని మనము శ్రవణం చేస్తున్నాము. ఓం భర్గో దేవస్య ధీమహి అంటూ శ్రవణం చేస్తున్నాము. ఆయన ముందు అక్షరాలు దర్శించాడు. అక్షరమైనటువంటి స్థితిలోకి వెళ్ళిపోయి అక్షర రూపకంగా దాన్ని దర్శించి లోకానికి బోధించాడు. అలాగే అక్షరమైన బ్రహ్మతత్వాన్ని ముందు దర్శించారన్నమాట. ఆ దర్శించిన వాళ్ళు ఎంతో మంది ఉండరు, నూటికి ఒకరో కోటికి ఒకరో అన్నమాట. భగవద్గీత చెప్పిన మాట అది. అలాంటి వాడి పేరు పిపిల్లాదుడు. ఆ పేరు ఎందుకు వచ్చిందయ్యా అంటే ఉపనిషత్తు చెప్పలేదు, ఇక్కడ భగవత్పాదులు చెప్పలేదు, ఈ మాట ఎవరూ చెప్పలేదు. భావన చేసి చెబుతున్నాను, ఇక్కడ వినండి. నాకు ఆధారము శ్వేతాశ్వేత ఉపనిషత్తు. అది ఏమన్నది అంటే పిపిల్ల వృక్ష ఫలము మరి స్వాదు అంటే తీయగా ఉంటది అని. మనకు తీయగా లేకపోతే పక్షికి తీయగా ఉంది. మరి ఒక పక్షి ముక్కు కిందికి వచ్చి ముందుకు పెట్టి ఆ ఫలాన్ని భేదించి దానిలో ఉండే రసాన్ని ఆస్వాదిస్తుందట. ఒక ఫలం తర్వాత మరొక ఫలము కనిపిస్తుంది, దాని తర్వాత ఇంకొకటి కనిపిస్తుంది. తింటూ రానే పోతుంది, తల పైకి ఎత్తి చూడలేకపోతుంది, వెనక్కి తిప్పి అసలు చూడలేదు. వెనక్కి తిరిగితే ప్రత్యేకాత్మ కనిపిస్తుంది దానికి. ఇంకో పక్షి, ఇంకొక పక్షి అంటే ఈశ్వరుడు, అతను కనిపించేవాడు. మరి అతనే కనిపించటం లేదు. ఇది జీవుడు తల వంచడము, పని చేసుకుంటూ పోవడము. తల వంచిన వాడికి ఏం కనిపిస్తుంది? వెనక్కి తిప్పి చూడగలడా? పక్కకు తిరిగి చూడగలడా? ఏదీ లేదన్నమాట. పిపిల్ల పిపిల్లం సాధు అత్తి అంటున్నాడు. అత్తి అంటే తింటున్నాడు. ఏది తింటున్నాడు? పిపిల్లము. పిపిల్ల వృక్షము అంటే రావి చెట్టు. రావి చెట్టు ఏమిటి? కాయ ఏమిటి? ఆ కాయ పండడం ఏమిటి? అది తీయగా ఉండడం ఏమిటి? నాకైతే అర్థం కావట్లేదు. పిపిల్లము అనే మాటకు ఇంకేమైనా అర్థాలున్నాయేమో తెలియదు. ఇది క్లూ. ఆ పిపిల్ల వృక్షము ఏదో కాదు, సంసారము. ఇక్కడ కూడా అదేలేండి. శరీరం అన్నాడు, శరీరము సంసారంలోనే. ఇది పెద్ద శరీరమే. శరీరం అంటే మీరు మీ శరీరమే చూసుకొని శరీరము అనుకోకండి. ప్రపంచం అంతా శరీరమే. ఎవరికి? ఈశ్వరుడికి.
అది సమిష్టి శరీరము, నీదేమో వెష్టి శరీరము. నీవు జీవుడవు, అతను ఈశ్వరుడు. ఈ రెండు శరీరాలే. ఒక చోట శరీరమే నిన్ను డామినేట్ చేసే శరీరానికి నీవు ఆధీనమైపోయావు కనుక నీవు జీవుడువు అయ్యావు. ఒకచోట శరీరాన్ని డామినేట్ చేసే శరీరాన్ని స్వాధీనం చేసుకొని దర్జాగా కూర్చున్నాడు కాబట్టి ఈశ్వరుడు అయ్యాడు. ఒకచోట జీవుడు కాదు, ఈశ్వరుడు కాదు, శరీరాన్ని లయం చేసుకుని కూర్చున్నాడు వాడు పరమాత్ముడు. శరీరమే లయమైతే వాడు పరమాత్మ. శరీరాన్ని బయటకు లాగి చూసుకుంటూ కూర్చుంటే వాడు ఈశ్వరుడు. శరీరమే నెత్తిన వచ్చి పడి ఒక పెద్ద కంబడిలాగా మనల్ని కప్పేసింది అని అనుకునేవాడు జీవుడు. ఇప్పుడు ఆ పిప్పిల్లము ఏమిటి అంటే సంసారము. దాని ఫలం ఏమిటి అంటే సుఖ దుఃఖాలు. దాన్ని ఆస్వాదించడము అంటే అనుభవించడము. అనుభవిస్తూ కూర్చున్నది ఈ జన్మ జన్మలు. అదిగో అది ఆ పిపిల్లాన్ని సమూలంగా నిర్మూలించి ఇంకా కనపడకుండా చేసుకోగలిగితే వాడు పిపిల్లాదుడు. పిపిల్లాన్నే భక్షించి పారేశాడు. మొత్తం సంసార వృక్షాన్ని కూకటి వేలుతో సహా పెల్లగించి అవతల పారేశాడన్నమాట. అదే భగవద్గీత చెప్పిందన్న చెప్పినటువంటి అశ్వత్థ వృక్షము. నిర్మూలించడము అంటే మూలంతో సహా పెకలించి, అంటే వేరుతో సహా అప్పుడే పెకలించి వేస్తే నీకది క్షేమము, అది మోక్షము. ఆ వేరే ఏదో కాదు, అవిద్య. ఊర్ధ్వమూలము అని వేరు ఎక్కడ ఉంది అంటే పైన ఉంది అన్నాడు. మాయాశక్తి, మాయాశక్తితో సహా తోసి అవతల పారేసి మాయావి అయిన పరమాత్మనే పట్టుకోగలిగితే వాడు పిపిల్లాదుడు, వాడు బ్రహ్మ ఋషి, బ్రహ్మతత్వాన్ని చూస్తూ ఉన్నాడు. వాడి దగ్గరికి ఆరుగురు వచ్చారు. వీరు ఋషులు. వీళ్లకు సందేహాలుండిపోయాయి. ఆ సందేహము ఇప్పుడు మనము టూకీగా చెప్పుకున్న సందేహము అదే. అది ఒక్కటే కాదు, అది ఆరు పిల్లల్ని పెట్టింది. అది ఒక పెద్ద రాక్షసి. ఆ రాక్షసికి పిల్లలు ఆరుగురు ఉన్నారు. ఒక్కొక్క మహర్షి ఒక్కొక్క సందేహము వచ్చి బయట పెడతాడు. వాడు ఒక్కొక్క ప్రశ్న వేస్తూ ఉంటే దానికి ఆయన గారు సమాధానము ఇస్తూ పోయాడు. అసలే ఆ మాటకు వస్తే ప్రశ్నలు రెండిటి మీదనే, ఒకటి ప్రాణము, మరొకటి మనస్సు. అవన్నీ అడ్డు తగులుతూ ఉన్నాయి. జయ విజయులు వీళ్ళేనా అనిపిస్తుంది నాకు, ఎవరిని లోపలికి రానివ్వకుండా అడ్డు తగులుతున్నారేమిటి అని. అదే సూక్ష్మ శరీరము, ప్రాణము మనస్సే లింగ శరీరము. అయితే లింగము అని ఎందుకన్నారు అంటే ఇక్కడ ఉన్నది ఒక గొప్ప విషయము. సర్వత్రా ఉండి కూడా గూఢంగా ఉన్నంత తత్వాన్ని బయట పెట్టేది లింగము. లీనమైన దాన్ని లిం, బయట పెట్టేది గం. ఆ మాటకు అర్థం అది చూడండి.
కనుక ఆ లింగ శరీరం ఏమిటి అంటే మనస్సు, ప్రాణము, వాడే జీవుడు, జీవుడే హెడ్ క్వార్టర్స్. లింగ శరీరం స్థూలం కాదు. మరి ఏమిటయా ఆ రెండింటికి జవాబు చెప్పాము అంటే ఇక సంసారం లేదు. ఆ రెండే నిన్ను బంధించి పారేశాయి. ఈ స్థూల శరీరంలో ప్రాణము ఒకటి, మనస్సు ఒకటి నిన్ను కట్టి పారేశాయి ఈ శరీరానికి. అందుకే కట్లు తెంచుకొని నువ్వు బయటపడేది ఎప్పుడో తెలుసా? మరణంలో. ప్రాణం పోతుంది, మనస్సు పోతుంది. మనసంటే తెలివి, తెలివి తప్పుతుంది. అందుకే ప్రాణము తప్పుతుంది, తెలివి తప్పుతుంది. అందుకే మరణము. తెలివి తప్పి ప్రాణము ఉంటే మరణము కాదు, అది సుషుప్తి. తెలివి తప్పింది కానీ ప్రాణము ఉన్నది. తోడు దొంగలవి. ఇది అది రెండు కలిసి ఉన్నాయి. కలిసి ఉన్నాయి అంటే ఎక్కడి నుంచి వచ్చాయి ఇవి? మొదటి నుంచి ఉన్నాయా? పుట్టక ముందు ఉన్నాయా? అక్కడి నుంచి వచ్చాయా? ఎక్కడి నుంచో వచ్చాయి, ఎక్కడి నుంచో రావాలి. మాతృగర్భంలో ఈ పిండం ఏర్పడగానే ఎక్కడి నుంచో వచ్చి ఉంటాయి. ఈ దొంగలిద్దరూ ఇంట్లో ప్రవేశించారు. మొదట వచ్చింది ప్రాణము. ఎక్కడి నుంచి వచ్చింది? పాదంలో నుంచి వచ్చింది. కేదోపనిషత్తులో చెప్పారు. ఐతరోపనిషత్తు చెప్పిన మాట ఏమిటి అంటే పాదతలంలో నుంచి లోపలికి వచ్చిందట. అదే ఇది పనికిరాని ప్రాణము కనుకనే పనికిరాని చోటు నుంచి వచ్చింది అన్నారు భగవత్పాదులు. పనికి వచ్చేది ఏదిరా అంటే జ్ఞానము. అందుకనే బ్రహ్మరంధ్రము ఇక్కడ నుంచి, బ్రహ్మరంధ్రము ఇక్కడ తల మీద ఉంటుంది కదా, ఇక్కడ నుంచి పగుల కొట్టుకొని లోపలికి వచ్చిందట. మనోరూపకంగా ప్రవేశించింది లోపలికి. ఉన్నది ఈ స్థితిలో ఉన్నటువంటి జ్ఞానము సమనస్కమై లోపలికి వచ్చి కూర్చున్నది. మనసన్నారు దీన్ని. అది కదులుతూ ఉందట. ఇది కూడా కదులుతూ ఉంటదట. ఈ ఇవి రెండు కూడా వచ్చినప్పటి నుంచి కదలటమే. అసలు కదులుతూ వచ్చాయి, కదలిక మానేయకుండా కదులుతూనే పోతూ ఉన్నాయి. చివరకు కదిలే పోతాయి. బాగా వినండి. కదులుతూ వచ్చాయి, ఉన్నంతకాలం కదులుతూనే ఉంటాయి. సృష్టిలోనూ కదలికే, స్థితిలోనూ కదలికే. రేపు లయం అంటే, లయం అంటే మరణం అన్నమాట. ప్రాకృత లయము అంటారు దీన్ని. కదులుతూనే పోతాయి, అందుకే పోయాయి అనడము. వాడు పోయాడు, వీడు పోయాడు అంటూ ఉంటారు కదా మన అందరూ కూడా. ఏమిటి కదిలి పోయాడు? మరి ఏమిటి కదిలిపోయాడన్నమాట బయటకి? ఈ రెండు కదలికలు శరీరంలో నుంచి పోయాయన్నమాట. జ్ఞానం తాలూకు కదలిక ఒకటి, ప్రాణం తాలూకు కదలిక ఒకటి. ఇక మనసు, ప్రాణం ఎక్కడి నుంచి వచ్చాయి? ఈ రెండు కూడా మనస్సు ప్రాణము ఎక్కడి నుంచి వచ్చాయి అని ఇప్పుడు మళ్ళొక ప్రశ్న వేశారు. సో ఆ ప్రశ్నకు ఆన్సర్ మనకు ప్రశ్నోపనిషత్తు ఏం చెప్తున్నారో ఆ ఋషి నెక్స్ట్ క్లాస్లో తెలుసుకుందాము. Thank you masters.